వేరుశనగ, కంది పంట సాగు యాజమాన్య పద్ధతులు ఎలా చేయాలనేది మనం మన పద్ధతులు న్యాచురల్ ఫార్మింగ్ లో ఏ విధంగా చేయొచ్చు ఏమనేది ఉంది. ఇప్పుడు ఫస్ట్ వేరుశనగ గురించి చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనం వేరుశనగ విత్తే ముందు రైతులు చేయాల్సిన పద్ధతులు మనకి మార్చి నుండి పొలాలు ఖాళీగానే ఉంటాయి. మార్చి, ఏప్రిల్, మే ఈ 3 మంత్స్ ఖాళీగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నేలకు ఏం ఎరువులు వేయాలా, ఎంత పర్సెంట్ ఏమేస్తే మొక్కలు బాగా వస్తాయి ఏమనేది తెలుసుకునేకి ప్రతి రైతుతో మనం మార్చి ఏప్రిల్ మాసంలో భూసార పరీక్ష మనకు ఆ పొలంలో ఎంత పర్సెంట్ పోషకాలు అయితే దాని మనకి దిగుబడిని ఎట్లా పెంచవచ్చు అనేది తెలుసుకోవచ్చు. మొదటగా మనం మార్చి ఏప్రిల్ మాసాల్లో ప్రతి రైతుతో భూసార పరీక్షలు అనేది కనీసం 2 సంవత్సరాలకు ఒకసారన్నా చేపించాల్సి ఉంటుంది. మొదటగా నవధాన్య విత్తనాలు మామూలుగా ఏమంటే పంటకు ముందు ఒక 45 రోజుల ముందు మనం నవధాన్యాలు అనేది సోయింగ్ చేపించాలి. ఎందుకంటే ఈ నవధాన్యాలు వేయడం వల్ల మనకు ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క పోషకాన్ని ఇస్తుంది. కాబట్టి అన్ని రకాల విత్తనాలు 10-15 రకాల విత్తనాలు కలిపి భూమికి వేసినాం అనుకో అన్ని రకాల పోషకాలను మొక్కకు అందిస్తుంది. కాబట్టి ఏమంటే పంట విత్తే 45 రోజుల ముందు ఈ నవధాన్య విత్తనాలు అనేది వేసి కలియ దున్ని తర్వాత ప్రధాన పంటను సాగు చేసుకుంటే పంట దిగుబడిని అనేది పెంచుకోవచ్చు. ఇది మే మాసంలో అట్లా చేసుకుంటే సరిపోతుంది. జూన్ జూలైలో చెనక్కాయ వేస్తారంటే మే నెలలో ఈ నవధాన్య విత్తనాలు అనేది సోయింగ్ చేసుకోవచ్చు. ఇంకా మామూలుగా వేరుశనగకు ఏ నెలలో సెట్ అవుతాయి, ఇసుక ఉన్న గరక నేలలు, ఎర్ర నేలలు సెట్ అవుతాయి. మనం సాగు చేసే విధానం ఖరీఫ్లో అయితే జూన్ నుండి జూలై 15 లోపు వేసుకోవచ్చు. రబీలో అయితే కనుక నవంబర్ నుండి డిసెంబర్ 15 వరకు వేసుకోవచ్చు. నేల దుక్కి చేసి తయారు చేసినప్పుడు ఏమేమి ఎరువులు ఎంత పర్సెంట్ వేయాలి అనేది మామూలు పశువుల ఎరువు వచ్చి ఎకరాకి 2.5 టన్ను వేసుకోవాలి. ఘనజీవామృతం వచ్చి 125 కేజీస్ వేసుకోవాలి. ఆ ఘనజీవామృతం తయారీ ఎట్లా అనేది ఆ ఐటమ్స్ ఆవు పేడ, పుట్టమట్టి, పప్పు దినుసుల పిండి, ఆవు మూత్రం, బెల్లం ఈ కలిపేసి పిడికలాగా పెట్టుకొని నీడ కింద ఆరబెట్టుకొని తర్వాత పొలంలో విత్తేటప్పుడు వేసేసేయాలి. మామూలుగా కొంతమంది ఎద్దులతో వేస్తారు, మన సైడ్ వేరుశనగ ట్రాక్టర్తో రెండు సీడ్లు అనేది ఉపయోగించి వేసుకోవచ్చు. మామూలుగా రైతుల భాషలో అయితే 40 నుండి 50 సేర్లు ఎకరాకి వేస్తామంటారు. మనం 60 నుండి 70 కేజీల వరకు ఎకరానికి విత్తనాలు వేసుకోవచ్చు. విత్తన శుద్ధి నిన్న మేడం చెప్పినారు కదా, ప్రతి ఒక్క పంటకి విత్తన శుద్ధి చేసుకోవాలి ఎట్లా అని. ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల ఏంటంటే తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవచ్చు మనము భూమి ద్వారా, నేల ద్వారా. ఖచ్చితంగా వేరుశనగ ఏ పంటకైనా విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి. వేరుశనగ అయితే కనుక ట్రైకోడెర్మా విరిడి 10 గ్రాములు కేజీ విత్తనానికి, అంటే ఇప్పుడు మామూలుగా 100 కేజీలు వేస్తున్నారనుకో 1 కేజీ పడుతుంది. 10 గ్రాములు 100 కేజీలకి ఇంకా డివైడ్ చేసుకున్నాం, కేజీకి 10 గ్రాములు చొప్పున విత్తన శుద్ధి అనేది ఎట్లా చేపించాలనేది పక్కన ట్రైకోడెర్మా పొడి ట్రీట్మెంట్ ఎట్లా చేపిస్తారని. ఎర్ర పంటలు, ఎర్ర పంట మామూలుగా ఎర్ర పంట కొన్ని ఎర్ర పంట మామూలుగా వేస్తాం కదా, వేరుశనగలు అయితే కనుక ఆముదంని అక్కడక్కడ ఎర్ర పంటగా వేయడం వల్ల ఏంటంటే లద్దె పురుగును కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే ఈ లద్దె పురుగు అనేది ఆముదాన్ని ఎక్కువ ఆకర్షిస్తుంది కాబట్టి ప్రధాన పంటను డ్యామేజ్ చేయదు. అందుకు ఆముదం విత్తనాలు ఎర్ర పంటగా అక్కడక్కడ వేసుకోవాలి. బంతిని వేసుకున్నాం అనుకో పచ్చ పురుగును నివారించుకోవచ్చు. బంతి మొక్కలు కానీ వేరుశనగలు అక్కడక్కడ నాటినామనుకో మెయిన్ మనకు వచ్చేది లద్దె పురుగు, పచ్చ పురుగు వేరుశనగలు, ఈ రెండింటిని కంట్రోల్ చేసుకోవచ్చు.
అలసంద వేసుకుంటే పేనుబంక కూడా ఉపయోగపడుతుంది.
రక్షక పంటగా ఏంటంటే ప్రతి రైతు వేరుశనగ చుట్టూ ఏది సాగి దీనికి కొంచెం పశువుల ఎరువు 5 టన్నులు వేయాలి. నేలకి ఘనజీవామృతం అనేది 120 కేజీలు వేసుకోవాలి. ఇది ఎర్ర నేలలో నీళ్లు నిల్వ ఉండని నల్లరేగడి నేలలో కూడా కంది పంట బాగా వస్తుంది. ఇది వర్షాధారంగా కాబట్టి రెండు సీజన్లలో వేసుకోవచ్చు. మనం రబీలో వేసినట్లయితే నవంబర్ లో కూడా సాగు చేసుకోవచ్చు దీన్ని. మామూలుగా ఇంకా జూన్ జూలై మాసాల్లో, రబీలో అయితే నవంబర్ లో కందిని సాగు చేసుకోవచ్చు. తెలంగాణ ఏరియాలో ఎక్కువ చేస్తారు, మన సైడ్ అయితే జూన్ జూలైలోనే కంది అనేది సాగు చేస్తారు. ఇంకా 3 నుండి 4 కేజీల విత్తనం ఎకరాకి సరిపోతుంది. మామూలుగా ఎర్ర నేలలో అయితే 90 నుండి 120 సెంటీమీటర్ల దూరం, నల్లరేగడి నేలలో 150 నుండి 12 సెంటీమీటర్ల దూరంతో విత్తనాన్ని అనేది విత్తుకోవాలి. ఎందుకంటే కంది బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి కాబట్టి డిస్టెన్స్ మెయింటైన్ చేసి విత్తితే మనం దిగుబడి అనేది పెంచుకోవచ్చు. ఇంకా విత్తన శుద్ధి, దీనికి ట్రైకోడెర్మాతో విత్తన శుద్ధి సేమ్ 10 గ్రామ్స్, 8 నుండి 10 గ్రాములు మనం 1 కేజీ విత్తనానికి ఏ క్రాప్ అయినా ట్రైకోడెర్మా వీటితో విత్తన శుద్ధి అనేది చేసుకోవచ్చు. 8 నుండి 10 గ్రాముల వరకు యూజ్ చేసుకోవచ్చు. దీని ద్వారా కందిలు ఏంటంటే ఎండుకులను తట్టుకుంటుంది. వేరుశనగలు అయితే కనుక మామూలు వేరుకులను ట్రైకోడెర్మాతో విత్తన శుద్ధి చేయడం వల్ల కంట్రోల్.